గౌరవ రాజేష్ గారు రచించినటువంటి తిరుప్పావై ఇరవై ఒకటవ పాశురం తెలుగులో. నందగోపసుత కనపడకుంటివియేల రత్నదీపమీవు రాజసమున అరులు భయముతోడ శరణు కోరునటుల నిలచియుంటిమయ్య నిన్ను వేడ. నందగోపసుత కనపడకుంటివియేల రత్నదీపమీవు రాజసమున అరులు భయముతోడ శరణు కోరునటుల నిలచియుంటిమయ్య నిన్ను వేడ. ఆ ఆ భావం: ఓ నందగోపని కుమారుడా, కానరావేమయ్యా? రాజసములో నీవు రత్నదీపము వంటి వాడవు. శత్రువులు వచ్చి రక్షించమని వేడుకొనున్నట్లు నీ వాకిలిలో నిలచి నీ కొరకు వేచి ఉన్నామయ్యా.